ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి తొందరపడి నెట్టివేయకు, అస్సలు ఊహించని నిజం ఇది నీ కంటపడిన ఇరవై నాలుగు గంటల లోపే నువ్వు దీన్ని చూడు. రెండు శుభవార్తలు వినబోతున్నావు. ఊహించని అద్భుతం అనేది ఈ వీడియోలోనే జరగబోతోందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు ఒక పునాదిలాగా ఉపయోగపడుతుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా శిష్యులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ అస్సలు ఊహించని నిజం నీకు తెలిసి తీరాలమ్మా. ఇది కూడా నువ్వు ఇరవై నాలుగు గంటల లోపే తెలుసుకోవాలి. అంతేకాకుండా కష్టాలతోటి కన్నీటితోటి ముందుకు సాగుతున్న నీ జీవితంలో నువ్వు ఊహించనటువంటి రెండు శుభవార్తలు కూడా వినబోతున్నావు. బిడ్డా, ఎప్పుడు చూసినా కూడా బాధలేవు, బాధలు బాధలు అనుక్షణం కూడా నిన్ను పట్టి పీడిస్తూనే ఉన్నాయి. ఏదో ఒక సమస్య నిన్ను వెంటాడుతూనే ఉంది. మనశ్శాంతిని అనేదే కోల్పోయి ఒక నిర్జీవమైన జీవంతో ఉన్న మనిషిలాగా బ్రతుకుతూ ఉన్నావు. ఎటు నుంచి చూసుకున్నా కూడా ఏ ఆశ కనిపించడం లేదు. నాకెందుకు బాబా ఇంత దౌర్భాగ్యం పట్టింది? నేనేం తప్పు చేశాను? నేను ఎవరికీ కూడా ఏ అన్యాయము చేయలేదు. అయినప్పటికీ కూడాను ఈ సమస్యలు నన్నెందుకు పట్టి పీడిస్తూ ఉన్నాయి? ఈ అనారోగ్య సమస్యలు నన్నెందుకు వేధిస్తూ ఉన్నాయి అని చెప్పి ప్రతిసారి కూడా ప్రశ్నిస్తూ ఉన్నావు కదా తల్లి. అయితే నేను చెప్పే మాట జాగ్రత్తగా విను బిడ్డా.
ఇందులో నీ తప్పు ఏది కూడా లేదు. కొన్ని కర్మల ఫలితంగా నువ్వు పడుతున్న కష్టాలని నువ్విప్పుడు అనుభవిస్తూ ఉన్నావు. ఏ తండ్రైనా కానీ ఎన్ని కర్మలున్నా, ఎన్ని కష్టాలు పడుతున్నా ఆ కష్టం నుంచి తన బిడ్డని ఎలా బయటకి లాగాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అదేవిధంగా తన బిడ్డ సంతోషంగా ఉండడానికి ఏ దారి దొరుకుతుందా అని కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే అదే విధంగా అలాగే తండ్రి స్థానంలో ఉండి నీ యొక్క భవిష్యత్తుని బాగు చేయడం కోసమే నీ కోసం ఈరోజు ఒక రెండు శుభవార్తలను తీసుకొని వచ్చాను. బిడ్డా, నీది కల్లా కపటం లేని మనసు తల్లి, కల్మషం లేని మనసు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటే అనుకుంటే అంటే అనుకునేటువంటి మంచి మనసు. అయితే అందరూ కూడా నీలాగే ఉంటారు, నీలాగే ఆలోచిస్తారు అనుకుంటే అది వాస్తవం కాదు కదా బిడ్డా. నీ యొక్క మనసులో ఎటువంటి కుట్ర, ఎదుటి వారిని నాశనం చెయ్యాలి అని అనుకుంటే అనుకుంటేటువంటి మనస్తత్వం ఇవి ఏవి కూడా ఉండవు. ఎప్పుడూ కూడా అందరి గురించి ఆలోచిస్తూ ఉంటావు. కుటుంబం బాగు కోసం, తల్లిదండ్రుల మంచితనం కోసం, తల్లిదండ్రుల ఆరోగ్యం కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం, భర్త యొక్క మంచి నడవడిక కోసం ఎప్పుడూ నీ ఆలోచన ఉంటూనే ఉంటుంది. నీ గురించి కంటే కూడా నీ యొక్క కుటుంబం గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. నీ యొక్క ఆలోచన ప్రతీదీ కూడా నీకు అనుకూలంగా లేదనే ఇప్పుడు బాధపడుతూ ఉన్నావు. బిడ్డ, ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధలొచ్చినా మనిషి ఎప్పుడూ కూడా బయటకి గంభీరంగా కనిపించాలి. మగవారైనా కానీ ఆడవారైనా కానీ ఇంట్లో విషయాలు, దుఃఖాలు బయటకి ఎప్పుడూ కూడా చెప్పకూడదు. అర్థమైంది కదా? ఇంట్లో విషయాలు, దుఃఖాలు బయటికి చెప్పడం వల్ల ఆ యొక్క జనం వినేటప్పుడు బాగానే వింటారు. విన్న తరువాత నీ గురించి నలుగురికి చెప్పి నిన్ను నలుగురిలో పలచన చేస్తారు. ఆ విన్న జనం, అయ్యో పాపమన్న జనమే రేపటి రోజున నిన్ను ఎగతాళి చేసి ఎక్కిరించే అవకాశం ఉంటుంది. నువ్వు బయటకి చెప్పడం వల్ల నీ యొక్క మనసులో బాధ ఆ క్షణంలో తీరవచ్చు, ఆ క్షణంలో కాస్తంత ఓదార్పుగా నీకు అనిపించవచ్చు. కానీ తరువాత ఎందుకు చెప్పానా అని చెప్పి అంతకంటే ఎక్కువగా బాధపడతావు. కాబట్టి ఎప్పుడూ కూడా ఇంటి విషయాలు అనేవి బయటకి చెప్పకూడదు అని చెప్పి గుర్తుంచుకోవాలి. బిడ్డా, నిన్ను ఎగతాళి చేసేవాళ్ళు, నిన్ను ఎక్కిరించేవాళ్ళు, నిన్ను ఏ పని చేస్తున్నా కూడా వెతికేవాళ్ళు నీ చుట్టుపక్కల ఉంటూనే ఉన్నారు. నీతో అవసరాలు గడిపించుకొని అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను పక్కకి నెట్టేసి నిన్ను చులకనగా చూసే వాళ్ళు కూడా నీ చుట్టూనే ఉన్నారు. ఎప్పుడైనా ఒక మాట గుర్తుంచుకో తల్లి, ఎప్పుడైనా దేనికుండే విలువ దానికి ఉంటుంది. పది రూపాయల నోటు మీద గాంధీ తాత నవ్వుతూనే ఉంటాడు కదా, అలాగే రెండు వేల రూపాయల నోటు మీద కూడా గాంధీ తాత అలాగే నవ్వుతూ ఉంటాడు. అలా అని చెప్పి రెండిటి విలువ ఒకటే అవుతుందా చెప్పు? అలాగే నీ విలువ అనేది రెండు వేల రూపాయల నోటంత, వాళ్ళ విలువ అనేది పది రూపాయల నోటంత. కాబట్టి మనిషికి విలువ ముఖ్యం. ఆ విలువని ఎప్పుడూ కూడా దిగజార్చుకోకు బిడ్డా. ఆకలి తీరింది అని చెప్పి అన్నాన్ని, అవసరం తీరింది అని చెప్పి మనిషిని చులకనగా చూసే వాళ్ళ మధ్య బ్రతుకుతూ ఉన్నావు. మళ్ళీ ఆకలి వేసినప్పుడు అదే అన్నాన్ని తినాలి కదా. చులకన చేస్తే అన్నం మళ్ళీ దొరుకుతుందా? అదే అవసరం తీరిపోయింది కదా అని చెప్పి మళ్ళీ ఆ మనిషిని చులకన చేసి చూసి మళ్ళీ అవసరం వచ్చిన తర్వాత అదే మనిషి దగ్గరికి వెళ్ళినప్పుడు మరొకసారి అంటే రెండవసారి ఆ మనిషి అవసరాన్ని తీరుస్తాడా చెప్పు బిడ్డా? జీవితంలో ప్రతిసారి కూడా ఏ వేరే మనిషితోటి అవసరాలు వస్తూనే ఉంటాయి. కాబట్టి అందరితో మంచిగా ఉన్నవాళ్లే జీవితంలో ఎప్పుడైనా కానీ విజయాన్ని సాధిస్తారు. చాటుమాటు వ్యవహారాలు, చాటు చాటున చెవులు కొరుక్కోవడాలు, చాటు చాటున నీ గురించి చండాలంగా, నీ గురించి తప్పుగా ప్రచారం చేసే వాళ్ళ పని నేను ఎప్పటికైనా కానీ పట్టే తీరతాను బిడ్డ. బిడ్డ, చీటికి మాటికి చిన్న చిన్న వాటికి కోప్పడుతూ, అలుగుతూ, గొడవ పడుతూ మళ్ళీ మీతో మాట్లాడుతూ ఉంటారు చూసావా? అటువంటి వారిని ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. ఎందుకంటే వారే మీ మంచి కోరుకునే వాళ్ళు. నవ్వుతూ తడిగుడ్డతో గొంతు కోసే రకాలు నీ చుట్టూనే ఉన్నారు. ఎంత నవ్వుతూ మంచిగా నటించినంత మాత్రాన వారు నీ మేలు కోరుకుంటారు అని చెప్పి అనుకోవద్దు. ఎవరైతే ఎప్పుడైనా కానీ కోప్పడుతూ నీ మంచి కోసం తప్పించిపోతూ ఉంటారు చూసావా, అటువంటి వారు నీ మంచి కోరుకునేవారు. అటువంటి వారిని అస్సలు దూరం చేసుకోవద్దు. బిడ్డా, నువ్వు రెండు శుభవార్తల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. నీ జీవితం ఆనందంగా ఉండడం కోసం, నీ జీవితం సంతోషంగా ఉండడం కోసం ఈ రెండు శుభవార్తలు నీ జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరాలి అని చెప్పి ఆశపడుతూ ఉన్నావు. అయితే ఆ ఆశ అనేది నెరవేరబోతోందమ్మా. నువ్వు కోరుకున్న కోరిక అనేది తీరబోతోంది. బిడ్డా, ప్రతి గురువారం కూడా బాబా నువ్వే దిక్కు అని చెప్పి నా పాదాల మీద పడి నీ కష్టాలని, కన్నీటిని, బాధలని అన్నీ కూడా చెప్పుకొని నీ కోరికలను కూడా అడుగుతూ ఉంటావు కదా. మరి ఆ కోరికలను నెరవేర్చే సమయం అయితే రానే వచ్చింది బిడ్డా. అందులో మొదటిది నీ యొక్క భాగస్వామిలో మార్పు. నా బిడ్డ ఎప్పుడూ కూడా నాకు అంత బంగారం కావాలి, నాకు కోట్లు కావాలి అని చెప్పి కోరుకోవడం లేదు. తనకి తగుమితారంగా అవసరానికి తగినంత సొమ్ము కావాలి, అవసరానికి తగినంత డబ్బు కావాలి, నా యొక్క భాగస్వామిలో మార్పు రావాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి అని చెప్పి మాత్రమే కోరుకుంటాది. కాబట్టి నా బిడ్డ కోరికలో ఎటువంటి స్వార్థము లేదు. కాబట్టి నువ్వు కోరుకున్న ఈ మొదటి కోరిక అనేది ఖచ్చితంగా ఈ రోజు నుంచి, అంటే ఈ గంట నుంచి ఇరవై నాలుగు గంటల్లోపు ఆ కోరిక అనేది నెరవేరుతుంది. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక సొంత ఇంటి కల. అవును తల్లి, నువ్వు ఎప్పటి నుంచో కూడా అద్దె ఇంట్లో ఉంటూ ఉన్నావు. నాకంటూ సొంత ఇల్లు లేదు బాబా, నాకు సొంత ఇల్లు కావాలి, చిన్నదైనా కానీ పర్వాలేదు, నాకంటూ నా సొంత ఇంట్లో నేను ఆనందంగా కడుపులో అన్నం తినపోయినా కానీ కంటి నిండా నిద్రపోతాను. నెల వచ్చేసరికే డబ్బులు కట్టలేకపోతున్నాను. అంతేకాకుండా ఇల్లు లేదు అని చెప్పి నలుగురు మమ్మల్ని చులకనగా చూస్తూ ఉన్నారు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు. అయితే నీ సొంత ఇంటి కల అనేది ఖచ్చితంగా ఈ యొక్క నెల, అంటే ఇప్పుడు నువ్వు ఇది జూన్లో వింటున్నావు కాబట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం జూన్ లోపు రాసి పెట్టుకో తల్లి, నీ సొంత ఇంటి కల అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. బిడ్డా, ఇది నీ యొక్క అదృష్టం. నీ యొక్క జీవితంలో ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో వింటున్నారో వారికి బాబాగారి యొక్క ఆశీస్సులతో ఈ రెండు శుభవార్తలనేవి వారి జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరతాయి. ప్రతి మనిషికి కూడా కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోయి, బాధలు వచ్చినప్పుడు ఏ అంటే ఎల్లికలా నేను పడిపోయాను, ఇక నా వల్ల ఏది కాదు అని చెప్పి అనుకొని, సుఖాలు సంతోషాలు వచ్చినప్పుడు పొంగిపోవడం గొప్ప కాదు తల్లి. అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ జీవితంలో ఒక్కొక్క అడుగు వేసుకుంటూ పైకి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి నడవాలి. అప్పుడే జీవితం ఆనందమయం అవుతుంది. తల్లి, నేను చెప్పే ప్రతి మాట కూడా నీ యొక్క బంగారు భవిష్యత్తు కోసం, నీ బిడ్డల నూరేళ్ల జీవితం కోసం, నూరేళ్ల ఆనందం కోసం మాత్రమే అని చెప్పి గుర్తుంచుకో. ఈ తండ్రి పడే ఆవేదన కేవలం తన బిడ్డ సంతోషంగా ఉంటే చూడాలన్న కోరిక మాత్రమే. నా యొక్క కోరిక నీకు అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, దేని గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు. బిడ్డా, నా యొక్క ఈ సందేశాన్ని విన్న తరువాత నువ్వు పడుతున్న కష్టాల నుంచి, బాధల నుంచి, శని దోషాల నుంచి, గ్రహ దోషాల నుంచి, అన్నింటి నుంచి కూడా బయటపడవేసి నా గురుబలాన్ని నీకు అందించి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం చేస్తాను. నువ్వు ఎంతో అదృష్టం చేసుకోబట్టే ఈరోజు ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు. బిడ్డా, ప్రతిరోజు కూడా నా నామాన్ని పదకొండు సార్లు జపించుకో. దీనివల్ల ఎన్నో కష్టాల నుంచి, కర్మల నుంచి నీకు విముక్తి అనేది లభిస్తుంది. ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉండు. దీనివల్ల నరదిష్టి, నరఘోష, ఇంట్లో ఉండే కర్మలు ఇవన్నీ కూడా తొలగిపోయి నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇటువంటి చిన్న చిన్న మార్పులు చేసుకొని జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించడం నేర్చుకో. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది కదా, నచ్చింది అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోకి తక్కువ లైకులు వస్తున్నాయి. కాబట్టి బాబాగారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.